హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే బాగున్నాము. ఈ వ్లాగ్లో మీరు మేము ఎక్కడెక్కడ వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం అంతా కూడా ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తాను. మేమైతే మా సెకండ్ బావ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇది ఎర్లీ మార్నింగ్ వీడియో. ఇంకా బావ మా చిన్న పాప ఇద్దరు మొబైల్ చూస్తారు. సిమ్మి ఇక్కడ ఆడుకుంటుంది. యాక్చువల్గా మా ప్లాన్ ఏంటంటే మేము చెరువు గట్టుకు వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాము. సో అనుకోకుండా వెళ్తున్నాము.
చాకీ చూడు,
ప్లాన్ అంటే పెద్ద ప్లాన్ ఏం కాదు, ఆ రోజు అప్పటిదప్పుడే అనుకున్నాము వెళ్ళాలి అని వెళ్తున్నాము.
చూడు చాకే
ఇంకా ఇద్దరు రెడీ అయిపోయారు, నేను రెడీ అయ్యాను, అందరం రెడీ అయినాం.
సిమ్మి చూడు, ఎక్కడ పోతున్నా?
వెయిటింగ్ చేస్తున్నాం మా బావ కోసం. తను రాగానే ఇంకా వెళ్ళడమే.
పెద్దమ్మ మేడుంది నీకు తెలుసా? ఇట్రా వస్తుందా? తిందుదా
టూ డేస్ హాలిడేస్ వచ్చాయని ఇట్లా ప్లాన్ చేసుకున్నాను. గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకోసం వన్ డే హాలిడే ఇచ్చారు. ఇంకా Sunday Monday two days holidays ఉన్నాయి. ఆ టూ డేస్ నేను ఇట్లా బావాళ్ళ ఇంటికి వచ్చాను. పిల్లలిద్దరు, బావాళ్ళ పిల్లలిద్దరు కూడా హాస్టల్లో ఉంటారు. ఇంకా వాళ్ళని చూడొచ్చు, దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు, చెరువు గట్టుకు వెళ్ళాలి అనుకుంటున్నాము. అవన్నీ కూడా సెట్ అవుతాయి, వచ్చినట్టు ఉంటుంది, పిల్లలకు కూడా కొంచెం రిలీఫ్ ఉంటుంది అని ప్లాన్ చేసుకున్నాను.
బావా వీడియో.
అయ్యా నేనేం చేసిన తెలుసా? ఇదా ఇదా సాగి వచ్చేసి వచ్చేసి నాకెళ్ళి చూడు, నాకెళ్ళి చూడు. ఇప్పుడు స్టోరీ కాదు, ఫుల్ కాదు. సాగి ముగ్గురు ముగ్గురి జ్ఞానికి వెళ్ళి చూడు, నువ్వు ఫోటోకి వెళ్ళి చూడు. అయ్యా మమ్మీకి వెళ్ళి వారా, మమ్మీకి వెళ్ళి.
ఫైనల్గా అయితే చెరువు గట్టు దేవుడి దర్శనము కంప్లీట్ అయిపోయింది. సక్సెస్ఫుల్గా బయటికి వచ్చేసినాము. వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నాము. ఫుల్ ఎండ అయితే ఉంది ఆ రోజు. చాలామంది కూడా ఉన్నారు. కార్తీక మాసం కదా, చాలామంది ఉన్నారు.
రిషిబాబు ఇక్కడ
మేము ఏం వెయిట్ చేయలేదు, తొందర తొందరగానే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రిషిది విక్కిది ఇద్దరిది, అంటే మా బావ పిల్లలు ఇద్దరిది కూడా హాస్టల్ సరౌండింగ్స్ అనమాట. చెరువు గట్టు దగ్గరికే ఉంటుంది, ఒక ఫైవ్ టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. సో ఇంకా వాళ్ళని కూడా కలిసి వాళ్ళని చూసినట్టు ఉంటుందని వచ్చినాము. ఇక్కడ చిన్న అబ్బాయిది రిషిది హాస్టల్ ఇది. వీళ్ళిద్దరికి గురుకులలో సీట్ వచ్చింది.
మీ అక్క నారే పాలిటెక్నికా?
మన ఇడికెళ్ళి వారిపోయి అలాగా డబ్బులు అడుగుంటే బాయ్.
పారిపోయినవా? మాతో మాట్లాడకు, నువ్వు వచ్చినప్పుడు ఎప్పుడు మాట్లాడొద్దు మాతో. మా ఫ్రెండ్షిప్ వద్దే వద్దు.
ఇంటర్లో హాస్టల్ ఉండడానికే నానా తంటాలు పడేది, ఫుల్ ఏడ్చేదాన్ని. ఒక సిక్స్ మంత్స్ వరకే అస్సలు సెట్ అయ్యేది కాదు. కానీ వీళ్ళు ఇంత చిన్న ఏజ్ నుంచి హాస్టల్లో ఉంటురంటే చాలా గ్రేట్ అసలు.
అరే నువ్వు అది ఆపరా బాబు. ఏ తిరుగుతుర్రా.
మీ మీ ఫ్రెండ్ వాళ్ళ నీకు ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటిదంటే జుల్జులి. జుల్జులి సబ్జెక్ట్ ఉంటుంది కదా,
జూలజీ రా. జూవాలజీ.
బయాలజీ ఓల్రా ప్రిన్సియా? అసే ఫస్ట్ టైం ప్రిన్సియా అనుకున్నా.
మీకు ఇప్పుడు ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయి?
ఫిజిక్స్ అను,
ఓల్చెల్లరా?
తెలుగు,
సైన్స్ అను,
ఎవరాది?
తెలుగు.
ఓల్చెల్ల.
తెలుగు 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 English, maths, Hindi, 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 Telugu. ఇంకేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి?
తమిళ్ అను,
Sanskrit, Sanskrit, Kannada, Kannada,
Kannada,
Hindi, Kannada కాదు కన్నడ,
కన్నడ,
ఆంధ్రప్రదేశ్ అను,
ఆంధ్రప్రదేశ్,
కన్నడ, కన్నడ,
న్యూఢిల్లీ, తెలంగాణ, తెలంగాణ, నల్గొండ, నల్గొండ,
ఇండియా,
Narendra Modi, India,
Narendra Modi, Narendra Modi,
K C R,
Revanth Reddy అను.
Revanth Reddy,
Revanth Reddy. Daddy
Devansh Reddy,
మీ క్లాస్ మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు?
అక్కడ పోయిండు.
ఆరాధ్య, దివ్య, ఆరాధ్య, దివ్య,
ఫస్ట్ అని చెప్పు, ఫస్ట్ అని చెప్పు.
మాట్లాడతా. ఆరాధ్య.
నిహారిక,
నెక్స్ట్ ఇంకా మీ ఫ్రెండ్స్ పేరు ఏంటి?
కొట్టిందా నిన్ను ఎప్పుడైనా?
క్వశ్చన్ రిపీట్ చేసి.
ఫైటింగ్ అయింది ఎప్పుడైనా?
కొట్టిందంటేనే.
ఫైట్ అయిందా?
ఓకే.
ఎన్ని మార్క్స్ వస్తాయి ఎగ్జామ్ లో?
డెబ్బై.
ఏమేమి వస్తాయి కాదు.
ఎన్ని మార్కులు?
మార్క్స్.
మార్కులు ఫోర్ మార్కులు.
ఎ- ఎన్ని మార్కులకి?
పదికి.
అంటే ఎన్ని మార్క్స్ కి ఫోర్ మార్క్స్ వస్తాయి?
Twenty by four.
Twenty four కి ఫోర్.
స్కూల్ పేరు.
స్కూల్ పేరు, నువ్వు చదువుకున్న బడి పేరు, పాఠశాల.
గుర్తు తెచ్చుకో. మా స్కూల్ పేరు టీజీఎస్ డబ్ల్యూఆర్ఎస్.
చెప్పు సిమి.
మీ స్కూల్ పేరు?
శాన్ మారియా.
మళ్ళీ చెప్పు మళ్ళీ.
ఎక్కడది? ఎక్కడ?
హైదరాబాద్, నల్గొండ, నార్కెట్పల్లి, చిట్యాల.
చిట్యాల.
రావాలమ్మ రావాలి, తొందర ఎక్కాలి ఆటో.
ఏ అబద్ధం, జనగాం.
మీ ఊరి పేరు ఏం పేరు అంటే? మీ ఊరి పేరు?
ఏ, ఆ?
మీ ఊరు జంగమా?
లోకల్ ఊరు.
ఓ జంగం, నీ ఇన్సాలు అసలు ఏడ చెప్పు వీళ్ళు. నువ్వు చెప్తే మాకు తెలుస్తుంది. నువ్వు చెప్తే మేము వస్తాం.
జర.
ఓ సందు, నా సందు పోతే నీళ్ళు వస్తాయి. మీ మమ్మీ వీడియో తీస్తుంది, యూట్యూబ్ లో పెడుతుంది. నువ్వు చెప్పు.
మీ స్కూల్ పేరేంది? మరి?
నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు?
బడి పేరు.
నా బెస్ట్ ఫ్రెండ్ పేరు ఎల్కా.
ఇది రిషి హాస్టల్ రూమ్ అనమాట. ఇక్కడ తను పడుకోవడం అది చేస్తుంటాడు. ఇంకా కింద ఫ్లోర్లో క్లాస్ రూమ్స్ ఉన్నాయి. చాలా పెద్దగా ఉంది హాస్టల్ అండ్ కాలేజ్, స్కూల్ మూడు ఉన్నాయి. ఇంతకుముందు చూసిన పిల్లలంతా కూడా మా రిషి వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ అంటే తనకన్నా హయ్యర్ క్లాస్ వాళ్ళు కూడా ఉన్నారు, లోయర్ ఉన్నారు. కాకపోతే తను ఎవరెవరితో అయితే క్లోజ్గా ఉంటాడో వాళ్ళందరూ మా సిమ్మితోనైతే చాలా ఆడుకున్నారు. వాళ్ళకు కూడా ఫుల్ ఒక స్ట్రెస్ బూస్టర్ లాగా దొరికింది అనుకుంటా మా సిమ్మి అయితే. ఎంత ఆడుకుందంటే ఆ రోజు వాళ్ళతోటి, ఆమె మాట్లాడే మాటలకి వాళ్ళు నవ్వడము, వాళ్ళు వేసే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పడము, అవన్నీ కూడా చాలా ఎంజాయ్ చేసింది డే అంతా. ఇంక ఇది ఈవినింగ్, ఇంకా మేము బయలుదేరదామని ఒకసారి రిషి క్లాస్ రూమ్ హాస్టల్ చూసి వచ్చేసినాము. ఇదేమో విక్కీ వాళ్ళ హాస్టల్ అనమాట. విక్కీ వాళ్ళ హాస్టల్లోనికి ఎంట్రీ ఉండదు ఎవరికి, సో జస్ట్ బయట నుంచే చూపిస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, దాదాపు ఫైవ్ ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఇంకా విక్కీ వచ్చేసినాడు. తనకి వాళ్ళ మమ్మీతో మాట్లాడిన తర్వాత కాసేపు పక్క నిలబడి వెళ్ళిపోయినాము. ఇంకా చీకటి అవుతుందని, ఎట్లాగో లోపలికి అలో చేయరు కదా, ఎంతసేపు ఉన్నా ఇంకా వేస్టే అని విక్కీ కూడా మాతోటి రిషి వాళ్ళ హాస్టల్కి వచ్చాడు కాబట్టి అక్కడ స్పెండ్ చేసినాము. ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ఈరోజు వ్లాగ్. నచ్చిందా?